హాయ్ అండి, welcome to mini vlog. ఈరోజు మినీ వ్లాగ్లో మంచి టమాటా పచ్చడి రెసిపీని చూపిస్తున్నానండి. దానికోసం కట్ చేసుకున్న టమాటా ముక్కలు, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు మెంతులు ఫ్రై చేసి పౌడర్ చేసుకున్నానండి. ఇవన్నీ కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు పోపు కోసం కడాయిలో ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ పోపు దినుసులు, 5-6 ఎండు మిరపకాయలని కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. కొంచెం ఇంగువ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకొని, అలాగే క్రష్ చేసుకున్న వెల్లుల్లిపాయలను వేసుకొని తాలింపుని దోరగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు అంతా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ అంతటిని కూడా కడాయిలో యాడ్ చేసుకోండి. టమాటాల్లో ఉండే పచ్చివాసన అంతా పోయే వరకు ఉడికించుకోండి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోండి. కొంచెం చిల్లుతుంది, స్టవ్ అంతా పాడవకుండా మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఇదంతా కొంచెం దగ్గరగా అయిన తర్వాత మూత పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. పచ్చళ్ళలో వేసిన ఆయిల్ అంతా కూడా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. కొంచెం టైం పడుతుందండి ఈ పచ్చడి చేసుకోవడానికి, కానీ తినేటప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా తిన్నా కొద్ది తినాలనిపిస్తుందండి. హాఫ్ కేజీ రైస్ అయినా తినేస్తాము, ఏ కూర వండుకోవాల్సిన పని లేదు. ఇలా ఒక్కసారి పచ్చడి చేసుకొని పెట్టుకున్నామంటే వారం రోజులు ఈ పచ్చడితోటే తింటాం, ఇంకే కూర కూడా తినము, అంత రుచిగా ఉంది. నేనైతే వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తిన్నాను. అసలు ఎంత రుచిగా ఉంది తెలుసా అండి, అద్భుతంగా ఉంది టేస్ట్ అయితే. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.